Nagar Kurnool జిల్లా తెలకపల్లి మండలం నడిగడ్డ గ్రామానికి చెందిన చోటామియా ప్రజలకు అత్యధిక వడ్డీ ఆశ చూపి దాదాపు పదిహేను కోట్లు డిపాజిట్ రూపంలో సేకరించి పరారు కావడంతో సుమారు రెండు వందల మంది బాధితులు పోలీసులను ఆశ్రయించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితుడిని రిమాండ్కు తరలించారు. ఇటీవల బెయిల్పై బయటికి రావడంతో బాధితులంతా చోటామియా నుండి డబ్బులు ఇప్పించాలని మళ్లీ పోలీసులను ఆశ్రయించారు. ఈ సందర్భంగా పలువురు బాధితులు మాట్లాడుతూ ఇప్పటికే ఇద్దరు బాధితులు ఆత్మహత్య చేసుకున్నారని, తమకు కూడా డబ్బులు ఇప్పించకపోతే త్వరలో ఆత్మహత్య చేసుకుంటామని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటనపై చోటామియాను వివరణ కోరగా తమ నుండి మున్నావర్ ఇక్రమ్ అనే వ్యక్తి రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం సుమారు పది కోట్లకు పైగా తీసుకున్నారని, వారు చెల్లించకపోవడం వల్లే ఈ పరిస్థితి ఏర్పడిందని తెలిపారు.
నేను నాగర్ కర్నూలులో పనిచేస్తాను. మా భార్య కూడా దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసింది డబ్బులు. దాని తర్వాత ఇంతకుముందు రెండు మూడు నెలల కింద కూడా ఇదే పోలీస్ స్టేషన్లో కూడా మాట్లాడినాము, ఇస్తాం ఇస్తామని ఇవ్వలేదు. నెక్స్ట్ ఏంటంటే అతడు జైలుకి వెళ్ళి వెళ్ళిపోయాడు. మళ్ళీ బెయిల్ మీద వచ్చిండు. వచ్చే వరకు మా భార్య ఇంతకుముందే పదిహేను రోజుల కింద సూసైడ్ చేసుకొని చనిపోయింది. కారణం ఎవరంటే ఇలా మునవర్, చోటోమియా, ఇక్రమ్, వీళ్ళు ముగ్గురే నా భార్యకు కారణం. అవన్నీ నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. దీని గురించి పోలీసులు కూడా చర్యలు తీసుకోవాలని మేము పోలీసు ఎస్పీ నుంచి కూడా పోయినాం. ఎస్పీ, సిఐ, డిఎస్పీ వీళ్ళందరికీ కోరుతున్నాం.
మహబూబ్ అలీ నా పేరు, నేను అడ్వకేట్ని. ఇక్కడ నాగర్ కర్నూలు టౌన్లో ఒక కేసు అయినది, ఇక్కడ రిజిస్ట్రేషన్ అయింది. ఒక ఖాజా జహీరుద్దీన్ అనే అబ్బాయి పేరు మీద అతను మందిని మోసగించి అధిక వడ్డీ ఆశ చూపి కొంత విక్టిమ్స్ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేశాడు, నియర్లీ టెన్ కరోడ్స్ వరకు. అతనికి అతని పేరు మీద కేసు పెట్టిన తర్వాత అతను జైలుకు పోయి నిన్ననే రిలీజ్ అయ్యాడట. పోలీస్ స్టేషన్లో ఏమంటున్నాడంటే, మా సడ్డకుడైనా మొన్న వరకు నేను నాలుగు కోట్ల వరకు ఇచ్చాను, మన ప్రాపర్టీ కొని ఇచ్చాను అని ఈ విధంగా చెప్తున్నాడు. అయితే దీని గురించి ఈ బాధితుల్లో ఇద్దరు చనిపోయారు. ఇతనికి ఈ బాధితుల్లో నేను రీసెంట్లీ ఒక లేడీ, ఒక అమ్మాయి ఒక అమ్మాయి కూడా చనిపోయింది. ఆ దాని దాని ఆ అమ్మాయి చనిపోవడం కారణం వీళ్ళే కారణం కాబట్టి దానిపైన మీద కూడా వీళ్ళు ఒక కంప్లైంట్ ఇచ్చారు పోలీస్ స్టేషన్లో. ఇంతవరకు అది ఎఫ్ఐఆర్ అయింది కానీ దాని మీద ఎలాంటి యాక్షన్ లేదు. దాని గురించి ఈరోజు అందరూ విక్టిమ్స్ అంతా ఇక్కడ జమ అయ్యారు for taking action against all those these persons.
Nagar Kurnool జిల్లా కేంద్రంలో గతం గతంలో నడిగడ్డ వాసి జహీర్ అండ్ చోటేమియా అధిక వడ్డీ ఆశ చూపి ఎవరైతే ఇంతకుముందు మేము గతంలో సి ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, సిఐ గారికి కూడా మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆయనకు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఆయన కస్టడీ తీసుకుని రిమాండ్ చేయడం జరిగింది జహీర్ అండ్ చోటేమియా ఆయన. నిన్న మూడు నెలల తర్వాత నిన్న బాధితుడు ఏవైతే బాధితులు అందరూ ఉన్నారో బాధితులందరూ ఈయన నిన్న బెయిల్ మీద వచ్చినని ప్రజలందరూ బాధితులందరూ ఎవరైతే అధిక వడ్డీ ఆశ చూపి డబ్బులు ఇచ్చినారో వాళ్ళందరూ ఈరోజు నాగర్ కర్నూలు వచ్చింది. ఆ ఎవరైతే డబ్బులు తీసుకొని వచ్చి ఎవరైతే నిన్న బెయిల్ మీద వచ్చిండో ఆయన కూడా ఇక్కడ ఉన్న ఉన్నాడు జహీర్ అండ్ చోటేమియా.